హాయ్ అండి, నేను Dr. Sujatha Vellanki. Welcome to my channel. Last week ఒక పేషెంట్ వచ్చారు. ఆవిడకి రీసెంట్గా టైఫాయిడ్ ఇన్ఫెక్షన్ వచ్చి రికవర్ అవుతూ ఉన్నారంట. She was telling, నాకు ఆ ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత బాగా విపరీతంగా జుట్టు ఊడిపోతుందండి. టైఫాయిడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు అందరికీ జుట్టు ఊడిపోతుందంట కదా, అది పర్వాలేదా? ఈ హెయిర్ నార్మల్గా వచ్చేస్తుందా? దీనికి నా ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతూ ఉన్నారనమాట. అయితే టైఫాయిడ్ ప్రాబ్లమ్ అసలు ఏంటి అనేది తెలుసా మీకు? టైఫాయిడ్ అనే డిసీజ్ మనకి ఫుడ్ తీసుకునే డైట్, కంటామినేటెడ్ ఫుడ్, అంటే ఎవరికి ఆ టైఫాయిడ్ ఇన్ఫెక్షన్ ఉన్న ఫుడ్ మనం తీసుకున్నప్పుడు దాని ద్వారా మనకి పేగులు ఎఫెక్ట్ అయ్యి అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, టైఫాయిడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఫీవర్, డయేరియా, వాంతులు, విరోచనాలు ఇటువంటి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ ప్రాసెస్లో ఎక్కువగా విరోచనాలు అయినప్పుడు మన బాడీలో ఉన్న మంచి న్యూట్రియంట్స్, ఎలక్ట్రోలైట్స్ అన్నీ పోతాయి బయటికి. ఆ రికవరీ ఫేజ్లో మీరు వాడుకునే మెడిసిన్స్, వీటితో పాటు పథ్యం, ఆ పేగులో మనకి టైఫాయిడ్ వచ్చిన తర్వాత ఒక 2 నుంచి 3 వారాల తర్వాత పేగులో పుళ్ళు పడిపోతాయి అన్నమాట. ఆ పుళ్ళు పడినప్పుడు ఫుడ్ అబ్జార్ప్షన్ సరిగ్గా అవ్వదు కనుక మనకి సరైన న్యూట్రియంట్స్ బాడీలోకి వెళ్ళవు. సో బాడీకి బ్యాలెన్స్డ్ ఫుడ్ అనేది మనం ఆహారంలో తీసుకున్నా కూడా లోపలికి వెళ్ళదు. అంతేకాకుండా కొంచెం పథ్యం చేసి కారాలు, ఆయిల్స్ దూరంగా ఉండాల్సి వస్తుంది. ఆ పుళ్ళు మళ్ళీ ఎక్కువైతే మనకి పేగు చిల్లు పడి ఎమర్జెన్సీస్కి అవసరం పడే అవకాశాలు ఉంటాయి, ముఖ్యంగా టైఫాయిడ్ వచ్చిన 3 వీక్స్ తర్వాత. అందుకే మనకి పెద్దవాళ్ళు టైఫాయిడ్ వచ్చినప్పుడు పథ్యం చేయాలి, 3 నెలల వరకు కారం పెట్టరు, పెరుగన్నం, అరటిపండు ఇట్లా ఎక్కువగా బ్లాండ్గా ఉండే ఫుడ్స్ తీసుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే బాడీలో ఉన్న న్యూట్రియంట్స్, మనకి సెల్స్ పెరగటానికి, గ్రోత్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఈ విరోచనాలు అయినప్పుడు ఎగ్జాస్ట్ అయిపోతుంది. ఆ హై ఫీవర్లో కావాల్సిన ఎనర్జీస్, ఆ న్యూట్రియంట్స్ అన్నీ కన్జ్యూమ్ అయిపోతాయి. సో బాడీ ఒకలాంటి న్యూట్రియంట్ డెఫిషియంట్ ఫేజ్లో ఉంటుంది. ఆ టైంలో ఏమవుతుందంటే మీ రిప్రొడక్టివ్ ఫంక్షన్ ఒక టెంపరీగా షట్ డౌన్ అవుతుంది. హెయిర్ యొక్క గ్రోత్ కూడా హెయిర్ ఫాలికల్స్లో ఉండే డైనమిక్ ఫేజెస్లో అవి ఒకలాంటి నిద్రా వ్యవస్థలోకి వెళ్ళిపోతాయి అన్నీ. ఈ నిద్రా వ్యవస్థలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి హెయిర్ లాస్ ఉండదు. ఒక 3-4 నెలల తర్వాత ఆ నిద్రా వ్యవస్థ నుంచి బయటకు వస్తున్నప్పుడు మనకి సడన్గా 2-3 మంత్స్లో ఊడాల్సిన జుట్టు అంతా ఒకేసారి ఊడిపోతూ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో అందుకని రోజుకి ఓన్లీ ఒక 100 హెయిర్ ఫాలికల్స్ మాత్రమే మనకి రోజు యావరేజ్గా ఒక 100 హెయిర్ ఫాలికల్స్ ఊడిపోతూ ఉంటాయి. ఈ 2-3 మంత్స్ అయిన తర్వాత ఈ రికవరీ ఫేజ్లో జుట్లు ఇట్లా పట్టుకుంటే ఊడిపోతున్నట్టు అట్లాంటివన్నీ కూడా చెప్తూ ఉంటారు. సో దీన్ని మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు? బాడీలో న్యూట్రియంట్స్ అన్నీ పోయి కావాల్సిన నరిష్మెంట్ లేదు కాబట్టి ఆ జుట్టు ఊడిపోతుంది. అంటే మీ రిప్రొడక్టివ్ హెల్త్ కూడా అట్లానే టెంపరీగా నిద్రా వ్యవస్థలోకి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి ప్రెగ్నెన్సీ రావటానికి కూడా మీరు ప్లాన్ చేసుకుంటున్నప్పుడు అక్కడ మీకు సమతుల ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి, లేకపోతే హెల్దీ స్టార్ట్ ఉండదు, పుట్టబోయే బిడ్డ కూడా హెల్దీగా ఉండదు, ఎగ్ సరిగ్గా రిలీజ్ అవ్వకపోవచ్చు, ఇటువంటి అన్ని ఇబ్బందులు ఏర్పడవచ్చు. కనుక సమతుల్యమైన ఆహారం, fresh fruits, vegetables, high protein content, పెసలు మొలకలు, బీన్స్, పప్పు కూరలు ఇటువంటి ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ రికవరీ 1 మంత్ అయిపోయిన వెంటనే డైట్లో న్యూట్రిషన్ వైజ్గా మీరు హెల్తీగా ఉండి బాగా తినాలి అంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండే ఫుడ్స్ తీసుకోవటం కాదు, మనం ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇటువంటివి తీసుకోవటం వలన ఆ న్యూట్రియంట్ స్టోర్స్ని బిల్డప్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఒట్టి ఆహారంతో మనం ఈ న్యూట్రియంట్ స్టోర్స్ బిల్డప్ చేసుకోలేనప్పుడు vitamin C, vitamin E, CoQ, folic acid, multivitamin tablets ఇటువంటివన్నీ కూడా మనం ఆ రికవరీ ఫేజ్లో కోలుకుంటున్నప్పుడు వాడుకోవటం వలన ఈ ఎక్సెసివ్ హెయిర్ లాస్ని నివారించడానికి అవకాశం ఉంది. ఏదైనా అక్యూట్ ఇల్నెస్, డిసీజ్ కండిషన్స్ వచ్చిన తర్వాత రికవరీ ఫేజ్లో కోలుకున్నాం, బాగానే అయిపోయాం, రికవర్ అయిపోయాము అని అశ్రద్ధ చేయకుండా ఒకసారి మీ న్యూట్రిషనల్ స్టేటస్ని ఇవాల్యుయేట్ చేసుకుని బాగా వీక్గా, నీరసంగా ఉంటున్నారు, ఎనర్జీ లెవెల్స్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంటే మాత్రం చక్కగా సమతుల ఆహారం, high protein food, nutritional supplements, ఏమేమి మెడికేషన్స్ వేసుకోవాలి అనేది ఒకసారి వైద్యుల్ని సంప్రదించి కనుక్కుని వాటిని కనీసం 2 నుంచి 3 నెలల వరకు వాడుకుంటే ఇటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. Hope this video is useful and informative. Thank you very much for watching. See you again in my next video. Bye-bye.